హలో అండి, welcome to our channel Amma tho Prathiroju. ఈరోజు అమ్మతో ప్రతిరోజులో ఒక సూపర్ వీడియో చూడబోతున్నాము. అమ్మకు సంబంధించింది అనమాట ఈ వీడియో. ఆల్రెడీ టైటిల్ చూసేసి ఉంటారు. వీడియో సూపర్గా ఉంటుంది, స్కిప్ చేయకుండా చూడండి, ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అలానే మన జ్ఞాపకాలన్నింటినీ ఒకసారి నెమరు వేసుకున్నట్లు ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసేవాళ్ళు, కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, కమెంట్స్ పెట్టండి, షేర్ చేయండి. ఇప్పుడు వీడియో చూద్దాం. భూలోకంలో స్వర్గం, ఈ భూమి మీద స్వర్గం ఏది మనకి ఆడపిల్లలకంటే అదే అమ్మ వాళ్ళ ఇల్లేనండి. ప్రతి ఆడపిల్లకి వాళ్ళ అమ్మ వాళ్ళ ఇల్లు వచ్చి ఒక స్వర్గంలాగా కనిపిస్తుంది అనమాట. అక్కడున్నంతకాలం మనం చాలా హ్యాపీగా ఉంటాం. మ్యారేజ్ తర్వాత ఎంతమంది హ్యాపీగా ఉంటారో ఉండరో అది మనకి తెలియదు. చాలా హ్యాపీగా ఉంటాం కదా. అలాంటి అమ్మ వాళ్ళ ఇంటి గురించే ఈరోజు మనం చూడబోతున్నామండి. ఈ వీడియోలో బాగుంటుంది చూడండి. ఏమంటే ఆడపిల్లని పెళ్లి చేసి ఇచ్చి పంపించేస్తారు. కొంతమంది వచ్చేసి బైలక్ మన పక్కనే మనం ఉన్న ఊర్లోనే ఒక మన సంబంధం దొరికి అక్కడే ఉంటారు. కొంతమంది అలా దూరాభారంగా ఉంటారనమాట. ఇప్పుడు ఇలా దూరాభారంగా ఇచ్చిన వాళ్ళు అప్పుడప్పుడు రావడానికి కుదరదండి, వీళ్ళకి వెళ్ళడానికి అంత దూరం కుదరదు. ఇప్పుడు ఇలాంటి పరిస్థితుల్లో ఒక్కోసారి 1 ఇయర్కి 2 టైమ్స్ వస్తారు, లేకపోతే 1 ఇయర్కి 1 టైమే రావడం కుదిరిద్ది అనమాట. ఆ 1 టైం ఎప్పుడంటే సమ్మర్. ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ కదా, అందరు మీ పుట్టింటికి వెళ్తూ ఉంటారు కదా పిల్లల్ని తీసుకొని. ఆ సందర్భాన నేను ఈ వీడియో చేస్తున్నా. 1 ఇయర్కి ఒకసారి వచ్చేవాళ్ళు కూడా ఉంటారు, చాలా దూరం మనం ఇంత దూరం వెళ్ళలేమనేసి. ఇప్పుడు అబ్రాడ్లో ఉన్న వాళ్ళు కూడా 1 ఇయర్కి ఒకసారి వస్తారు కదా, అలా అనమాట. ఈ మధ్యలో తల్లిదండ్రులు కుదిరితే వెళ్తారు, లేకపోతే దూరం మనం వెళ్ళలేమనుకుంటే వెళ్ళలేరు. అంతకుముందు కాలంలో చూస్తే ఆ 1 ఇయర్ ఆ తల్లిదండ్రులు ఆ బిడ్డ కోసం కళ్ళల్లో ఒత్తులు వేసుకొని ఎదురు చూస్తూ ఉంటారండి. ఎప్పుడొచ్చిద్ది మన బిడ్డ, ఎప్పుడొచ్చిద్ది మన బిడ్డ అని అట్లా ఎదురు చూస్తూ ఉంటారు. ఇప్పుడు వచ్చేసి అందరికీ మొబైల్స్ వచ్చేసినాయి. అందులో వీడియో కాల్ అని ఒక ఆప్షన్ ఉంది. దాని ద్వారా ప్రతిరోజు మన పిల్లల్ని అబ్రాడ్లో ఉన్నా కూడా మనం వీడియో కాల్ చేసి చూసుకోవచ్చు. అది కొంచెం తృప్తినిస్తుంది తల్లిదండ్రులకు కదా, లేకపోతే చాలా ఇబ్బందిగా ఫీల్ చేసేవాళ్ళు. ఇప్పుడు అక్కడ ఉన్న పిల్లలు తరచూ రాలేరనమాట సంవత్సరానికి. ఈ సంవత్సరం అంతా ఈ తల్లిదండ్రులు ఎదురు చూస్తూ ఉంటారు. ఆ ఎదురు చూసే రోజు రానే వచ్చేసింది అనమాట. అందరికి సమ్మర్ హాలిడేస్ ఇచ్చేసారు, ఇంకా వెళ్ళిపోదాం అని బయలుదేరతారు. ఈ ఆడపిల్లలకి ఎంత సంతోషం అంటే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడం అసలు దానికి అవధులే ఉండదన్నమాట. ఆ సంతోషాన్ని చెప్పడానికి ఇరుగు పొరుగు వాళ్ళకి మేమన్నీ సర్దుకున్నాం, మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం, మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం, మీకు తెలుసా మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అని చెప్పేసి ఆ క్షణాల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. 1 ఇయర్ వెయిట్ చేయాలి కదా, ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూసి చూసి చూసిన టైం వచ్చేసింది. కానీ సర్దుకున్నారు, సర్దుకొని హ్యాపీగా బయలుదేరుతున్నారు. అక్కడ తల్లిదండ్రులు వచ్చేసి కనిపించిన వాళ్ళకి, ఇరుగు పొరుగు వాళ్ళకి అందరికీ మా అమ్మాయి వస్తుంది ఊరు నుండి, తెలుసా మీకు, మా మనవ సంతానాన్ని తీసుకొని మా అమ్మాయి వస్తుంది, రేపే వస్తుంది, చాలా రోజులైంది మేము చూసి, మేము చాలా సంతోషంగా ఉన్నాం. ఇక్కడ తల్లిదండ్రులు పాట పాడుతూ ఉంటారు అంత హ్యాపీగా. ఎప్పుడు తెల్లవారిద్దా, ఎప్పుడు మన అమ్మాయి మన ఇంటికి వచ్చి చేరిద్దని వీళ్ళు చూస్తూ ఉంటారు. ఆ టైం రానే రాని వచ్చేసింది, ఆ అమ్మాయి వచ్చేసింది ఊరి నుంచి. వస్తూనే ఇంకెంత సంతోషం అంటే చెప్పలేము. ఎన్ని రోజులు ఎక్కడో కష్టపడుతున్నట్లు అమ్మగారి ఇల్లు చూడ కష్టపడకపోయినా కూడా ఏమో ఒక హ్యాపీనెస్ అని ఉండదు. ఆ అమ్మగారి ఇల్లు చూస్తే మన ముఖంలో వచ్చే తేజస్ అంతా ఇంత ఉండదు. అంత సంతోషంగా అమ్మా నేను వచ్చేసా, నేను వచ్చేసాను అని కూతురు తల్లిదండ్రులు వాకిట్లోనే కూర్చొని ఎదురు చూస్తూ ఉంటారు, ఎప్పుడు వచ్చి మన అమ్మాయి దిగిద్ది దిగిద్దని. ఆ సంతోషం ఉంటుంది చూడండి, అంతా ఇంత కాదు. ఇంకొచ్చేసింది కూతురు. రాగానే ఇప్పుడు తల్లి చెప్తుందనమాట, అమ్మా నీకోసం నేను అన్నీ రెడీ చేసేసా, నువ్వు ఊరెళ్ళి ఏమి ఇబ్బంది పడక్కర్లా. పోయిన సంవత్సరం నువ్వు చెప్పావు కదా ఏదో పప్పుల పొడి చేయమని, అల్లుడు గారికి ఇష్టమని, అది చేసి రెడీగా పెట్టా, అన్నీ రెడీ చేసి పెట్టుకొని ఉన్నారు. చూడు రెడీ చేసి పెట్టా, మీరున్నంతకాలం తినడానికి స్నాక్స్, మీకు ఇష్టమైన స్నాక్స్ అన్నీ గుర్తుపెట్టుకొని పిల్లలకి కూతురికి ఏమి ఇష్టమో ఆ స్నాక్స్ అన్నీ చేసి పెట్టుకున్నారు. అలానే లాస్ట్ టైం నువ్వు వచ్చినప్పుడు చెప్పావే ఏదో కాటన్ శారీస్ ఎవరో కడితే బాగుందని చెప్పావు కదా, అదొక 10 చీరలు తెచ్చిపెట్టేశానమ్మా నీకు, మంచి మంచి కలర్సే, నీకు చెప్పలే నేను సస్పెన్స్గా ఉండాలని, ఇదిగో చూడు అని ఆ శారీస్ని తీసుకొచ్చి కూతురు లాస్ట్ ఇయర్ వచ్చినప్పుడు ఇష్టపడింది అనమాట. బాగున్నాయి ఇవి ఎక్కడ అమ్ముతున్నారని పక్కన వాళ్ళని అడగటం విన్నది తల్లి. అంతే తల్లి దగ్గర ఆ కూతురు చెప్పలా, ఎక్కడ దొరుకుతున్నాయి ఇవి, ఏ ఊర్లో కొన్నారు అని అడుగుతుంది. వినేసామంటే ఆ పక్కన వాళ్ళని అడిగేసి తెచ్చిపెట్టేశారు. ఈసారి వచ్చేటప్పటికి ఇదిగోమ్మా చూడు నీకోసం 10 చీరలు కొన్నాం, బాగున్నాయా చూసుకో అనగానే ఆ కూతురు మొహంలో ఆనందం అంతా ఇంత కాదు. ఆ 10 శారీస్ అని చూసుకుంటుంది, అన్నీ మంచి కలర్స్ ఎవరు సెలెక్ట్ చేశారు? నేనేనమ్మా, నాకు తెలుసు కదా నీ టేస్ట్, నువ్వు ఎలాంటి కలర్స్ ఇష్టపడతావని తెలుసు కదా, అందుకనే నేనే సెలెక్ట్ చేసా. అలా నా సూపర్ మా. చూడండి ఎంత గుర్తు పెట్టుకుంటున్నారు మన పిల్లలు, ఎలాంటి ఫుడ్ ఇష్టపడతారు, ఎలాంటి కలర్స్ ఇష్టపడతారు, ఏమేమి ఇష్టపడతారు అన్నీ తెలుసుకొని ఆ తల్లిదండ్రులు కొని పెడుతున్నారు. అలానే నువ్వు జున్ను అడిగావు కదా పోయినసారి వచ్చినప్పుడు, అప్పుడు దొరకలేదా కదా, ఇప్పుడు నేను ముందుగానే చెప్పి పెట్టేశాను. మన కొంచెం దూరంలో 2 వీధుల తర్వాత ఒక బర్రె ఈనిందంట, వాళ్ళు తెచ్చిస్తామన్నారు, రేపే నీకు జున్ను చేసి పెట్టేస్తాను, నేను డబ్బులు కూడా ఇచ్చేసా వాళ్ళకి. ఇలా మా అమ్మాయి వస్తుంది, ఇష్టం మా అమ్మాయికి జున్ను అని, రేపు వస్తుంది నీకు జున్ను చేసి పెడతా. అలానా చూడండి అసలు అన్నీ గుర్తుపెట్టుకుంటున్నారు. అలానే వాళ్ళు ఉన్నంత కాలం వాళ్ళని కంటి పాపలాగా చూసుకుంటూ వాళ్ళకి వీళ్ళు మళ్ళీ చిన్నపిల్లలు అయిపోతారనమాట. వాళ్ళు పెరిగి పెద్దయి వాళ్ళకి పిల్లలు ఉన్నారు, ఉన్నా కూడా వాళ్ళ కంటికి ఇంకా చిన్నపిల్లల్లాగానే కనిపిస్తారు. రామ్మ కూర్చో, తలకు నూనె పెట్టించుకో. అసలు ఏంటమ్మా తలకు నూనె పెడుతున్నావా లేదా? సిటీస్లో ఎవరు నూనెలు పెట్టరు నాకు తెలుసు, నువ్వు కూడా పెట్టవు. చూడు జుట్టు అంతా ఎట్లా అయిపోయిందో.
రఫ్గా అయిపోయింది, రా కూర్చో, ఇక్కడ ఉన్నంత కాలం అన్నా బాగా నూనె పెట్టుకో, నూనె కూడా రెడీ చేసేస్తాను తీసుకెళ్ళి అన్నీ వేసి, సరేనా? ఏ నూనె పెడతా ఆ నూనె రాయక. జుట్టంతా చూడు ఎలా పాడైపోయింది, ఇక్కడ ఉన్నప్పుడు ఇంత పెద్ద జడ వేసుకునేదాన్ని, ఇప్పుడు ఇంత జడ అయిపోయింది, ఇంత జుట్టు అయిపోయింది. లేదమ్మా, ఈ కాలంలో ఎవరు జడలేసుకోవట్లా, అందరూ హెయిర్ కట్ చేస్తున్నారు, అందుకని నేను కట్ చేశాను. అందరిలానే మనం ఉండాలి కదా, లేకపోతే మనం జడేసుకొని తిరుగుతుంటే చింతకాయ పచ్చడని ఎక్కిరిస్తారు సిటీస్లో అక్కడ ఉన్న వాళ్ళందరూ. అందుకని నేను కట్ చేసాను. అలానా అమ్మా ఇంత పెద్ద జుట్టును కట్ చేసావా, సరేరా నీ ఇష్టం, ఇక్కడ ఉన్నంతకాలం బాగా నూనె పెడతా అని చెప్పి కూర్చోబెట్టి ఒక్కొక్క పాయగా తీసి చక్కగా నూనె పెట్టి మసాజ్ చేసి బాగా ఇది చేసి, నీకు జడైనమ్మా అంటే సరే నీ ఇష్టం ఏమన్నా వేసుకో, ఇక్కడ ఉన్నంతకాలం నీ ఇష్టం ప్రకారం అలంకరించుకొని కానీ జడ వస్తుంది అనమాట. వేసేసి పువ్వులు కట్టి, అమ్మ పువ్వులు పెట్టుకోమ్మా, నువ్వు అసలు అక్కడికి వెళ్తే పువ్వులే పెట్టుకోవు, ఇక్కడ చూడు మన ఇంట్లో ఎన్ని రకాల పువ్వులు పూస్తున్నాయో, ఇవన్నీ ఎవరు పెట్టుకుంటారు, నువ్వు ఉన్నంతకాలం పెట్టుకున్నావు, ఇప్పుడు నువ్వు బాగా మారిపోయావు, పువ్వులు కూడా పెట్టుకోవట్లా. ఆడపిల్లలకి ఇప్పుడు ఇది ఒక ఫ్యాషన్ అయింది, పువ్వులు పెట్టుకోకుండా, తల నిండా పువ్వులు పెట్టుకుంటేనే కదా బాగుంటుంది అని చెప్పి పువ్వులు కట్టి రెడీగా ఉంచుకుంది, పెట్టేసింది అనమాట. అలానే అక్కడికి వెళ్ళి నువ్వు షాంపూలు అవి ఇవి యూజ్ చేస్తున్నావు, జుట్టు అంతా పాడైపోయింది. నేను చూడు పౌడర్ రెడీ చేసి పెట్టా, ఇందులో ఏమేమి వేసాను, కుంకుళ్ళు, షీకాకాయ, తర్వాత మందార పువ్వులు, మందారాకులు, గోరింటాకు అన్నీ వేసి చక్కగా నూరి పెట్టేశాను, కరివేపాకు అన్నీ వేసాను, మెంతుల దగ్గర నుంచి. ఈ పౌడర్తో తలస్నానం పిల్లలకి చేయించు, చేసావంటే నీ జుట్టు బాగా హెల్తీగా మంచిగా ఉంటుంది, ఊడదు, బాగా నిగనిగలాడుతూ ఉంటుంది నల్లగా. ఇప్పుడు చూడు షాంపులు వాడి వాడి అందరికి తెల్ల జుట్టు వస్తుంది, అలాంటివన్నీ నువ్వు చేయకమ్మా, ఇదిగో చూడు డబ్బా నిండా నూరి పెట్టేశాను ఆల్రెడీ, తీసుకెళ్ళు, వస్తుంది 1 ఇయర్ వస్తుంది అని చెప్పింది. అలానే ఆ అమ్మాయి ఉన్నప్పుడే మిరపకాయలు తెచ్చి ఎండబెట్టడం, కారాలు నూరించడం, కారపొళ్ళు, ఆ పొళ్ళు, ఈ పొళ్ళు అన్నీ సమస్తం రోజుకు ఒక పని పెట్టుకొని ఇంకా వాళ్ళకి రెస్ట్ లేదనమాట కూతురు వచ్చిన దగ్గర నుంచి. అలానే అమ్మాయికి ఏమేమి నచ్చిద్ది అవన్నీ పిండి వంటలన్నీ చేయటం. తర్వాత ఇలా పోతూ ఉండగా 1 మంత్ కళ్ళకు తెలియకుండా అయిపోయింది. చూసారంటే ఇంత లగేజ్, అమ్మాయి వచ్చేటప్పుడు ఏదో 2-3 బ్యాగులు తీసుకొని వచ్చిందనమాట, పెద్ద బ్యాగుల్లోనే. ఇప్పుడు చూస్తే ఏముంది, ఇంట్లో ఉన్నప్పుడు నైటీలు వేసుకుంటారు, బయటకు వెళ్ళేటప్పుడు డ్రెస్సులు శారీస్ కట్టుకుంటారు. చూస్తే అంత పెద్ద లగేజ్ తయారు చేసింది అమ్మ. అమ్మా ఏంటమ్మా ఇంత నేను ఎలా తీసుకెళ్ళానమ్మా అంటే, ఏమ్మా ఇక్కడ వచ్చేసి మేము ట్రైన్లో అన్నీ పెట్టేస్తాను, నువ్వే ఇబ్బంది పడక, ట్రైన్లో ఉంటే ట్రైను, ఇదే ఫారిన్ వెళ్ళే వాళ్ళు అయితే అక్కడ వరకు ఎయిర్పోర్ట్ వరకు కారు తీసుకొచ్చేసి లగేజ్లు పడేసి వెళ్తాం అని అలానే కదా చేస్తున్నారు. మేము వచ్చి అన్నీ రెడీ చేసిస్తాం, ఇబ్బందే నువ్వు పడద్దు, ఇక్కడ నుంచి కార్లో వేసుకొని వెళ్ళిపోదాం అన్నీ, సరేనా, స్టేషన్ వరకు, నువ్వెందుకు బాధపడుతున్నావమ్మా మేముండగా అని చెప్పేసి. ఏంటమ్మా ఇవన్నీ అంటే, నువ్వు అక్కడికి వెళ్ళి 1 ఇయర్కి ఏమి నూనక్కర్లా, ఇందులో కారం ఉంది, వడియాలు ఉన్నాయి, వర్షాకాలం వచ్చిందంటే బాధపడతావు కదా, అందుకని అన్నీ రెడీ చేసాం, పచ్చళ్ళు సమస్తం ఉన్నాయి, నువ్వేమి నూరుకోకర్లా, చక్కగా కూరగాయలతో ఏదన్నా వంటలు చేసుకో, వర్షాకాలం వచ్చింది చేయలేము, పప్పు చేసుకో, పచ్చడి ఉంది, ఇదిగో నెయ్యి కూడా పెట్టేసాం డబ్బా నిండా అని చెప్పగానే అమ్మాయి కళ్ళల్లో నుంచి నీళ్ళు వస్తాయి. ఇంత ప్రేమన, ఇంత ప్రేమన, మనం ఇలాంటి తల్లిదండ్రులకి ఏం చేస్తాం అని చెప్పేసి అన్ని మూటలు కట్టి ఎక్కించి పంపిస్తా. నువ్వు తీసుకెళ్ళు, అక్కడ అల్లుడు గారు రమ్మని, మన కారు ఉంది కదా మీకు, ఎందుకు భయపడుతున్నావు, పెద్ద కారే పెట్టుకొని ఉన్నారు కదా, అందులో పడేయండి ఇవన్నీ, తీసుకెళ్ళండి, ఎందుకు ఇబ్బంది పడుతున్నావమ్మా అనగానే ఇంకా అమ్మాయికి ఏం చెప్పాలో తెలియదు అనమాట. ఇక్కడికి వచ్చిన 1 మంత్ స్పీడ్గా వెళ్ళిపోయింది. దానికోసం మనం 1 ఇయర్ వెయిట్ చేసాం ఆ 1 మంత్ కోసం, ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వెళ్దామా అని. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ 1 మంత్ అనేది చిటికలో ఇట్లా అయిపోయింది అనమాట. అసలు ఏం చేసాము ఏం చేయలేదు ఏమీ తెలియదు. ఆ 1 మంత్ మన హస్బెండ్ ఎంత బాగా చూసుకున్నా, అత్త మామగారు ఎంత బాగా చూసుకున్నా, అన్నీ కొనిచ్చినా కూడా ఇక్కడికి వచ్చి ఇవన్నీ తీసుకెళ్తుంటే పుట్టింటి నుంచి అదొక ఆనందం కదండి. అంత హ్యాపీగా 1 మంత్ తొందరగా అయిపోయింది. అయ్యో తొందరగా అయిపోయింది, మళ్ళీ సంవత్సరం ఉండాలా, నేను వెయిట్ చేయాలా అనేసి, అమ్మ నువ్వు రావాలంటే రా, మధ్యలో ఒక 6 మంత్ తర్వాత రా, ఏదన్నా హాలిడేస్ ఇస్తారే, టికెట్స్ కావాలంటే మేము పంపిస్తాం. అలానే అమ్మా డబ్బులు ఉన్నాయా నీకు, అల్లుడు గారు నీ ఖర్చులకు డబ్బులు ఇస్తున్నారా, లేదంటే చెప్పమ్మా ఏమంటే మేము పంపిస్తాం, అంతేగాని డబ్బులు లేవని నువ్వు కష్టపడక, మేము మాత్రం ఎవరికి పెడతాం, పిల్లలకే కదా, మా దగ్గర ఉన్నాయి మేము పంపిస్తాం, నీకు ఎంత కావాలంత, మనం వేరే ఇంటికి వెళ్ళిపోయామే తల్లిదండ్రులను కష్టపెట్టకూడదే అని చెప్పేసి నువ్వు ఏం చెప్పకుండా ఉండక, నీకు డబ్బులు కావాలంటే ఏమన్నా చెప్పు, ఇప్పుడే ఈజీగా అన్నీ ఫోన్లోనే పంపిసేయచ్చు కదా, నువ్వేం బాధపడక, మేము అన్నీ చూసుకుంటాం, సరేనా, ఎప్పుడు ఏం కావాలన్నా అడుగు, మేమున్నాం. ఇలా ఎవరు చూసుకుంటారు చెప్పండి? తల్లిదండ్రులు తప్పిస్తే ఎవరు చూసుకుంటారు పిల్లల్ని? మీ ఇళ్లల్లో ఎంతమంది తల్లిదండ్రులు మీకు ఇలా చూసుకుంటున్నారు కింద కమెంట్ సెక్షన్లో పెట్టండి. ఇందులో వచ్చి ఉన్నవాళ్ళు లేని వాళ్ళు అని లేదండి, ఉన్నవాళ్ళు వాళ్ళ తగినట్టు చేస్తే, లేని వాళ్ళు వాళ్ళ దగ్గర లేకపోయినా కూడా పిల్లలు వస్తున్నారంటే అప్పో చొప్పో చేసి వాళ్ళ స్తోమతకు తగినట్లు అన్నీ మంచిగా సక్రమంగా చేసి పెడతారు. అంతేగాని అలానే వెళ్ళేటప్పుడు వాళ్ళు మూటలు కట్టి పంపిస్తారు, లేని వాళ్ళు కూడా ఏం ఉత్త చేతులతో పంపించారు లేదని, అన్ని మూటలు కట్టి వాళ్ళ వాళ్ళకి తగినట్లుగా వాళ్ళ వాళ్ళ పిల్లలకి పంపిస్తూనే ఉంటారండి. అందుకే ఏం చెప్తారంటే భూమిలో స్వర్గం అంటే ఆడపిల్లకి అది అమ్మ వాళ్ళ ఇల్లుగానే ఉంటుందని అంటారు కదా, అంతే కదా. మరి మనకి ఏది కావాలన్నా మనకు సమకూర్చేది మన తల్లిదండ్రులే కదండి, వేరెవరు చేస్తారు చెప్పండి. అందుకే భూమిలో స్వర్గం ఏదంటే మన అమ్మ వాళ్ళ ఇల్లే. వీడియో నచ్చిందా, బాగుందా కింద కమెంట్ సెక్షన్లో పెట్టండి. మంచి మంచి వీడియోస్ నేను మీకోసం చేస్తాను, మీరు నాకు మంచిగా సపోర్ట్ చేయండి, సరేనా? మీ సపోర్ట్ ఉంటే చాలు. అలానే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఒక విషయం చెప్పాలనుకున్నా మర్చిపోయా. నెక్స్ట్ వీక్ వచ్చేసి 2 వీడియోస్ ఏమో వస్తాయి. వీలుంటే 3 పెడతాను, లేకపోతే మండే ఫ్రైడే పెడతాను, సరేనా? ఇప్పుడు వెకేషన్ కదా, కొంచెం బయటకు వెళ్దాం అనుకుంటున్నాం. లేకపోతే కొంచెం ఇల్లు వచ్చి డీప్ క్లీనింగ్ చేయాలండి, కొన్ని రోజులు అయిపోయింది, అందుకని ఆ పని పెట్టుకున్నాము. అందువలన వీలుంటే కుదిరితే 3 వీడియోలు పెడతాను, లేకపోతే 2 వీడియోలు వస్తాయి, సరేనా? మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.